ప్రెసిడెంట్ ట్రంప్ కి నోబెల్ పీస్ ప్రైజ్ వస్తుందని రావాలని వంద కోట్ల మంది క్రైస్తవులు ప్రార్థించారు.
సువ్వి సువ్వి సునీతనమ్మ
సువ్వి సువ్వి సునీతనమ్మ.
నేను ముందే చెప్పాను, ఆయనకి నోబెల్ పీస్ ప్రైజ్ రాకుండా ఇదే పోడియంలో నిలబడి లెటర్ రాసి డిక్లేర్ చేశాను, ఆయనకి నోబెల్ పీస్ ప్రైజ్ ఇవ్వకూడదు. డెబ్బై కారణాలు ఉన్నాయి, ప్రధాన కారణాలు ఏడు. ఒకటి, ఆయన నాకు పీస్ ప్రైజ్ ఇవ్వండి అని ఆయన అంతటా ఆయన క్యాంపెయిన్ చేసుకున్నాడు. నాకు మూడు సార్లు ఇచ్చారు, రెండు వేల మూడు, ఐదు, ఆరులో. నేను తీసుకోలే. పదిహేడు కంట్రీస్ నామినేట్ చేశాయి. ప్రపంచంలో శాంతి ఉన్నంత వరకు మనకెందుకు నోబెల్ పీస్? అలాగే భారత్ రత్న అప్పుడు బాలయోగి గారు తొంభై తొమ్మిది రెండు వేల రెండు వరకు, ఎర్రంనాయుడు గారు భారతరత్న ప్రపోజ్ చేశారు. మనకెందుకండి భారతరత్నాలు?
నాకు టైం లేదు. ఒకే సమయంలో గిన్నెస్ రికార్డు కోసం వెయ్యి ఆత్మల్ని వెలుగులోకి పంపిస్తున్నాను.
దేశం భారతం రత్నంగా మారాలి, అప్పుల పాలు అయిపోయిందని అందరినీ నేను ఓపెన్గా ఫ్యాక్ట్స్ అన్ని చెప్తున్నాను.
మీ అందరిలోకి ఇతనే వేస్ట్ ఫెలో అనుకున్నా, కానీ ఇప్పుడు ఇతనే మీకు హెల్ప్ అవుతున్నాడు.
ఎలా సార్?
అయితే ట్రంప్ మాత్రం ప్రెసిడెంట్ని ప్రైమ్ మినిస్టర్ని నామినేట్ చేయమని మోదీ గారిని కూడా అడిగాడు.
ఎందుకు కోళ్ళను చూస్తే నా చెల్లెల్లాగా, మేకలను చూస్తే నా తమ్ముళ్ళలాగా అనిపిస్తుంటాయి.
ఒక్క నెతన్యాహు నామినేట్ చేశాడు, ఆయనకు పీస్ ఇమ్మని. పీస్ ప్రైజ్ ఎవరికి ఇవ్వాలి? శాంతి దూతలకు ఇవ్వాల.
అయ్యా, లోపలంతా
అంత సవ్యంగానే జరిగింది. అమ్మయ్యా.
ఆయన ఏం చేశాడు? నెంబర్ టూ, ఇరాన్లో ఉన్న మిలిటరీ ఆర్మీని పర్మిషన్ లేకుండా వెళ్ళి కాల్చి పడేసాడు, అరవై మందిని చంపేశాడు.
నాన్న, పందులే గుంపుగా వస్తాయి, సింహం సింగిల్ గా వస్తుంది.
నా సెవెన్ ఫోర్ సెవెన్లు రద్దు, సోనియా గాంధీ ద్వారా రద్దు చేయించారు.
వీడు వీడి గెటప్ కమెడియన్ రా. కమెడియన్.
అయినప్పటికీ మన న్యాయ పోరాటం ఆగదు. సత్యం జరిగినంత వరకు, మంచి జరిగినంత వరకు, యుద్ధాలు ఆగినంత వరకు. ఇప్పుడు యాభై ఎనిమిది యుద్ధాలు ఉన్నాయి.
నేను ఇక్కడే ఉంటానురా, ఎక్కడికి వెళ్ళను. రమ్మను,
ట్రంప్ వచ్చిన తర్వాత యుద్ధాలు పెరిగాయి, దరిద్రం పెరిగింది, పేదరికం పెరిగింది. అమెరికాకే పదిహేను ట్రిలియన్ డాలర్ అంటే మన ఇండియా బడ్జెట్ ఐదు సంవత్సరాల బడ్జెట్ ఆయన అప్పు చేశాడు.
మేము వెళ్ళిపోతాం, బ్యాలెన్స్ పేమెంట్ ఇవ్వండి. ఇట్టాడిదేదో అవుద్దని అన్నిసార్లు అడిగారు, ఎక్కడికి వెళ్తున్నాం ఎక్కడికి వెళ్తున్నాం అని. మీకు అసలు ఏం రైట్స్ ఉన్నాయండి మమ్మల్ని ఇక్కడికి తీసుకొచ్చి చంపడానికి?
మరి నిన్ను తీసేసి నీ భార్య నీ పిల్లల్ని మీరు ఒరిజినల్గా ఎక్కడి నుంచి వచ్చారో అక్కడికి పంపితే ఎలాగా? మా ఇండియన్స్ని నేను ఇండియాలో ఉన్నానని రెండు ట్రక్కుల్లో పంపినట్టు అమృత్సర్ మిలిటరీ ప్లేన్లో క్రిమినల్ పంపినట్టు పంపాడు.
విన్న నీకే ఇంత షాకింగ్గా ఉంటే చూసి నా పరిస్థితి ఏంటి భయ్యా? హార్ట్ ప్యాంట్లోకి వచ్చింది తెలుసా?
ఇరవై రెండు కేసులు వేసాం, ఇంకొకరిని పంపకుండా ఆపి తీరుతానని చెప్పాను. నా లెటర్ డౌన్లోడ్ చేసుకోండి అని చెప్పాను. ఇరవై రెండు రాష్ట్రాల్లో కేసు వేసాం, ఒక్క ఇండియన్ని పంపకుండా ఎనిమిది లక్షలు కాదు కదా, ఎనిమిదిని ఎనిమిది మందిని పంపకుండా ఆపానా లేదా?
ఇలాంటి సంఘటనలు ఇంతకు ముందు చాలా జరిగాయి, కానీ ఇదే మొదటిసారి.
పైన దేవుడు ఉన్నాడు, రెండు మీడియా ఉంది, మూడు న్యాయం జరుగుతుంది, సత్యం జరుగుతుంది. ఇవన్నీ మానేసి ఇప్పుడు ఈ కాంగ్రెస్ పార్టీలో ఈ పనికిమాల పొలిటికల్ పార్టీలో ఒకటి మీద ఒకటి గొడవ. ఇప్పుడే నేను బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నా.
సరిపోయింది. హీరో విలన్ కొట్టుకుని కమెడీని చంపేసినట్టు నా మీద పడతారేంటి వీళ్ళు?
డెబ్బై ఒక్క కోట్ల రూపాయలు అవినీతి చేశాడని కొండా సురేఖ పొంగులేటి శ్రీనివా పొంగులేటి శ్రీనివాసరెడ్డి మీద రేవంత్కి కంప్లైంట్.
వీరు చెప్పిందంతా విన్న తరువాత గగుర్పొడిచింది నా ఒళ్ళంతా.
చూసారా ఈ కంప్లైంట్లు? అంటే రేవంత్ ఏదో దైవదూతలాగా,
Bye Aravind bye Aravind bye bye.
ఏదో న్యాయం చేయగలిగినలాగా. రేవంత్ రెడ్డి మీద నాకు పద్దెనిమిది మెయిన్ కంప్లైంట్లు వచ్చాయి. వన్ బై వన్ వన్ వీక్లో రిలీజ్ చేసి చూపిస్తా, సుప్రీంకోర్టులో కేసులు వేస్తా.
నువ్వు గోక్కున్నా గోక్కోకున్నా నేను మాత్రం నిన్ను గోకుతూనే ఉంటా.
ఎందుకు అంటే తమ్ముడు రేవంత్ పద్దెనిమిది కంప్లైంట్లు వచ్చాయి ఇప్పటికి, ఒక్కొక్కటి కొన్ని వేలు కోట్లు కంప్లైంట్లు. Public interest litigation form frame చేస్తున్నాను.
One by one one week సమయం ఇస్తున్నాను. ఇరవయో తారీఖు లోపుని తమ్ముడు రేవంత్ రా, రాష్ట్రాన్ని అభివృద్ధి చేద్దాం.
ఏం లేదు, ఏం లేదు బంగారం, నువ్వు ఎటు పోకుండా ఆడే ఉండు, నేను వచ్చేస్తున్నా.
డబ్బులు తెద్దాం వద్దు, సమిట్లు పెడతాం వద్దు, నిరుద్యోగ సమస్య నిర్మూలన చేద్దాం వద్దు, న్యాయం చేద్దాం వద్దు, అప్పులు తీర్చుదాం వద్దు, అభివృద్ధి చేద్దాం వద్దు.
నువ్వు డాడీకి ఒక మ్యాటర్ చెప్పు. ఆయనకి నాకు లైఫ్ మీద చిన్న చిన్న అభిప్రాయ విభేదాలు ఏమైనా ఉండొచ్చేమో కానీ ఆయన అంటే నాకు చాలా ఇష్టం. Please convey to him.
మరేం చేద్దాం? దోచుకు తిందాం. వాళ్ళ వాళ్ళే దోచుకుంటున్నారు. వన్ బై వన్ పద్దెనిమిది కంప్లైంట్లు నేను పెట్టానా బాగోదు.
ఒకప్పుడు వీళ్ళందరికీ మనం అంటే వచ్చారా?
రాష్ట్రాలు పాడైపోతాయని నేను కొంచెం ఆలోచిస్తున్నాను మంచి మనసుతో.
ఎలా ఉందిరా? షేక్ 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 ఆడిస్తాను రా.
చూసారా, ఆ రాకేష్ అనే ఆయన షూ ఇసిరాడు. చీఫ్ జస్టిస్
ఎవరా? ఎవరు చంపేస్తాను రే, ఎవరా?